ఆడవాళ్ళు కూడా పాలిటిక్స్లో రాణిస్తున్నారు, అందుకే వీళ్ళని తొక్కేయడానికి చేస్తున్నారు అని అనుకోవచ్చా?
సి, తొక్కడానికి క్యారెక్టర్ అసాసినేషను చేయాల్సిన అవసరం లేదు. అంటే మీ మీద మీకే కాన్ఫిడెన్స్ లేదు అని అర్థం. See, when you have confidence on you, you no need to bother about anybody.
hmm. హ్మ్.
ఎప్పుడైతే మన మీద మనకి నమ్మకం పోతుందో అడ్డదారులు తొక్కడము, అడ్డమైన మాటలు మాట్లాడడము అనేది వస్తుంది.
హ్మ్.
అంటే ఏంటంటే that leader not fit to be a leader.
హ్మ్. హ్మ్.
అది
And I want to sorry.
ఆడవాళ్ళని తొక్కడం అనేది ప్రతి రంగంలోని ఉందమ్మా. అది నేను కాదు లేదు అని నేను అనను.
అవును.
మీరు ఏ రాజకీయ వేదిక మీద మీరు చూసారంటే ఓకే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అంటారు కదా, మీరు ఎప్పుడైనా టెన్ పర్సెంట్ అయినా చూసారా?
<laughs>
చూసారా మీరు ఏ పార్టీలో అయినా?
మా- మాటల వరకే ఉంటున్నాయి అవి.
మాటల వరకే తప్ప మహిళల్ని ఎక్కడైనా ఏ పార్టీలోనైనా టెన్ పర్సెంట్ మహిళల్ని మీరు చూసారా?
హ్మ్. హ్మ్.
చూసారా? చూడము. నాకు అదే అనిపిస్తుంది, ఏంటి ఈ రాజకీయం? మైకులు పట్టుకొని ఎన్నో వాగ్దానాలు చేస్తారు, మహిళల కోసం మేము అంటారు ప్రతి పార్టీ. కానీ ఎంతమంది మహిళల్ని వీళ్ళు ఎంకరేజ్, ఉన్న మహిళల్నే పొగబెట్టి పంపించేస్తున్నారు తప్ప.
హ్మ్. Includes B J P?
Obviously మా పార్టీలో కూడా మాకు విమెన్ లీడర్స్ లేరు కదండి.
<laughs> హ్మ్.
నేననేది మేము గొప్పవాళ్ళము మీరు తక్కువ ఈ విషయంలో నేను మాట్లాడడం లేదు. నేను అనేది జనరల్గానే భారతీయ జనతా పార్టీలో కూడా ఎస్, కాకపోతే విమెన్కి ఇంపార్టెన్స్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనము ఢిల్లీ చీఫ్ మినిస్టర్ చూసామంటే ఆవిడకి గుప్తా ఆవిడకి సీఎంగా ఇచ్చారు.
యాహ్!
ఇంకొకటి ఏంటంటే మహిళల్ని ఒక డిఫెన్స్ కానీ ఫైనాన్స్ మినిస్టర్గా మరి ఇచ్చారు అని అంటే డెఫినెట్గా అది బీజేపీ క్రెడిటే కదండి.
<laughs>
అది మీరు చెప్పలే, అది అది కాదనలేరు కదా.
అవును.
స ఒక మహిళలకి ఆ ఇంపార్టెన్స్ పార్టీలో ఇచ్చారు. కానీ నేనేమంటానంటే అట్లీస్ట్ మనము ప్రతి అసెంబ్లీలోని ప్రతి పార్టీలోంచి ఇరవై మంది అయినా మహిళలు, అంటే ట్వంటీ పర్సెంట్ అయినా, ఫిఫ్టీ పర్సెంట్ కాకపోయినా ట్వంటీ పర్సెంట్ అయినా మహిళల్ని మనం ఎంకరేజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అలా మహిళలు తొక్కేస్తారు అని అనుకోవడం అంటే ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు not to be not fit to be a leader అలా అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే తప్పకుండా మహిళలు రావాలి. ఇప్పుడు నోటితో చెప్పడం కాదు, మహిళలే అన్నీ అని చెప్పి మహిళలే వద్దు అనుకోని వెనకాల మైక్ వెనకాల మహిళలే వద్దు మేమే ఉండాలంటే అది కరెక్ట్ కాదు.
యాహ్! హ్మ్.
ఏ పార్టీ అయినా సరే, ఈవెన్ మా భారతీయ జనతా పార్టీ కూడా should encourage more women. Already encouraging కాదని నేను డెఫినెట్గా నేను అనను. మీరు చూసారంటే మొన్నటి వరకు పురంధేశ్వరి గారు మాకు
హ్మ్. అవును. చీఫ్
ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే తమిళనాడులోని ఒక లేడీకి ప్రెసిడెంట్గా ఇచ్చారు. మా తమిళిసై వీళ్ళందరూ కూడా మహిళా ప్రె ప్రెసిడెంట్లే ఉన్నారు కదండి.
హ్మ్. హ్మ్.
So they did give for the encouragement.
Absolute.
Bharatiya Janata పార్టీలో మహిళలకి ఎంకరేజ్మెంట్ ఇప్పుడున్న సినారియాలో that best party who can really take them to the national level.
హ్మ్.
Nirmala Sitharaman గారిని ఇంత నేషనల్ లెవెల్లో డిఫెన్స్ కానీ, ఫైనాన్స్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, స్మృతి ఇరానీ కానీ వీళ్ళందరికీ చేశారు అని అంటే డెఫినెట్గా మనం అది అప్రిషియేట్ చేయాలి.
హ్మ్.
అందరూ ఎలా మాట్లాడారు ఆవిడకి డిఫెన్స్ ఇచ్చినప్పుడు, ఏంటి ఆడావిడని తీసుకుని వెళ్ళి, సి అది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి మాత్రమే అది దక్కింది.
హ్మ్. అవును. ఆడవా <chuckles>
అది అది భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలదు.
హ్మ్.
సో మా అందరికీ కూడా ఏంటంటే ఈ పార్టీలో ఉన్నాం, ఎస్ వాళ్ళు మహిళల్ని ఎంకరేజ్ చేసే పార్టీగా, సో డెఫినెట్గా మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తారని మాలాంటి వాళ్ళం మేము చాలామంది ఉన్నాము.
హ్మ్.
So we have to wait and see how it works.